ఎరబిక్ టీచర్ వచ్చింది చూడు అంటే నాకు కనిపించట్లేదు అనుకుంటున్నా హాయ్ శృతి కమ్ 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 హియర్ ఏయ్ నీ ఫేస్ కి ఇమేజ్ కి అట్ట అంటే అమ్మాయి హాయ్ అంటదా షడ యు నో హూ ఇస్ షి షి ఇస్ మై గర్ల్ ఫ్రెండ్ హాయ్ హాయ్ ఇంకా లేదురా లిసన్ చూడు

It was nice meeting you. I'm Shruti. Uh, Miru? Uh, Pandu. Oh, <laughs> nice name. See you later. ఏం జరిగింది చిన్న గొడవ అయింది ఒకటి కత్తితో కట్టా ఓ పని చేయ్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి కాగితం తీసుకురా ట్రీట్మెంట్ చేస్తాను అంత టైం లేదు పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఉద్దేశం కూడా లేదు త్వరగా కట్టు కట్టి కట్టా ఎలా కడతారా అనయా బ్లడ్ పోతుంది అక్కడ అరే నీ కదా చెప్పేది ఇప్పుడు నువ్వు కంప్లైంట్ ఇవ్వను వెళ్ళి ఇచ్చొచ్చి లోపల మనిషిపోతే పోతే పోతారయ్యా బట్ మాకు కొన్ని రూల్స్ ఉంటాయి వి నీడ్ ఏ పోలీస్ కంప్లైంట్ ఇట్స్ ఏ మ్యాండేటరీ అవన్నీ ఎందుకులే కానీ కట్టుకట్టి ఏ బెదిరిస్తున్నావా ఏ ఎవడ్రా నేను బయటికి లాగేండ్రా ఎవరో తెలుసా నేను ఎవరో తెలుసా ఏయ్ ఆగు ఇప్పుడు మన ఇద్దరం పోలీస్ స్టేషన్కి వెళ్దాం నువ్వు నా మీద కంప్లైంట్ నేను ఆడి మీద కంప్లైంట్ వేస్తాను తిరిగి వచ్చి ట్రీట్మెంట్ చేసుకున్నాం ప్లీజ్ నన్ను వదిలే ఇందాక ఏదో మ్యాండేటర్ అన్నా లేదు ఫస్ట్ ఎయిడే మ్యాండేటరీ ఇంత వైలెన్స్ తో కూడిన వైద్యం అవసరమా మిమ్మల్ని కొట్టడానికి వచ్చింది ఎవరు ఇంత ముందు నేను కొట్టినాడు ఓ ఏం చేస్తుంటారు మీరు మరి అంత గట్టి గడితే ఏం చెప్తాం నువ్వేమనుకుంటున్నావు నా గురించి అంటే బహుశా గ్రాడ్యుయేషన్ అయిపోయి జాబ్ ట్రయల్స్ చేస్తూ ఖాళీ ఖాళీగా ఉంటూ ఏం చేయాలో తెలియక మనసులో డైరెక్ట్గా చెప్పి పని పాటాలేని ఖాళీగా ఉండే బదులు ఏదైనా పని పనిచేసుకోవచ్చుగా ఖాళీగా చేస్తా ఏదైనా అంటే ఇప్పుడు నీ కోసం డాక్టర్ గారిని ఫ్రీగా కూర్చాను కదా మామూలుగా అయితే డబ్బులు తీసుకుని వస్తాను ఎందుకలా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్

నా దగ్గర పదివేల రూపాయలు తీస్తున్నారు రాయి మీరు ఏంటి మీరు అప్పరవగరు కదా అదే అరే సారీ నువ్వు ఏం చేసావో నాకు తెలియదు అర్జెంట్‌గా లిఫ్ట్ అయిపోవాలి షాపింగ్ యా మీరు వార్నింగ్ వార్నింగ్ అ ఏంటి ఏం చేసావ్రా ఏమో చేతికి దొరికిన వైర్ లాగేశావ్రా ఇదెగోలు చేస్తా సృతి సృతి ఇట్ ఇస్ స్టక్ అయిపోయిందా మెకానిక్ లిఫ్ట్ ఆగిపోయింది बे అరే నువ్వు నా లిఫ్ట్లో రిపేర్ చేస్తా ఏమైంది చచ్చిపోతే హ్యాపీగా ఏ ప్రాబ్లమ్స్ ఉండవు ఇంటిది కట్టక్కర్లేదు సెల్ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు కట్టక్కర్లేదు ఇలా షాపింగ్లు కూడా అక్కర్లేదు ఐబ్రో పెన్సిల్ లిప్ స్టిక్ ఐ ఏం అక్కర్లేదు నేనే అంత ఓవర్ గా మేకప్ అవ్వలేదండి జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని కొంచెం లిప్ స్టిక్ రాసుకున్నా అంతే అంతకన్నా ఏం లేదు ఏంటిది అది జస్ట్ క్రీమ్ త్వరగా రావే బాబా అమ్మాయి లోపల ఉండిపోయింది ఏయ్ వాడు అలాగే అంటాడు కానీ నువ్వు మాత్రం నీ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఓ తొందరపడి చేయాల్సిన అవసరం లేదు లేట్ గా చేయి వీళ్ళు ఎక్కడ దొరికారా బాబు నువ్వు రావా నువ్వు రా ఎవరినైనా లవ్ చేస్తున్నారా మరి నువ్వు నచ్చిన వాళ్ళు ఇంకా దొరకలేదు ఏం కాదు ఏంటి బాగా చదువుకుని పెద్ద ఉద్యోగం చేస్తూ చాలా మంచివాడే ఉండాలి ఒక్క క్వాలిటీ లేదు ఏమన్నా బెస్ట్ ఆఫ్ లైక్ చెప్తున్నా ఉండే

పర్లేదు కదా ఏంట్రా పర్లేదు నీ అబ్బా లిఫ్ట్ రిపేర్ చేపించు మనుషులు చచ్చిపోయేలా ఉన్నారు ఇక్కడ అలాగ అలాగే పర్లేదా సెంట్ బాగుంది హెడ్ స్ప్రే నా దగ్గర ఇంకా టూ త్రీ ఫ్లేవర్స్ ఉన్నాయి ఇవేం ఆటలు బాబు లిఫ్ట్ ఆటలు బాబు ఇప్పుడైనా ఆన్ చేయిచ్చా సార్ వద్దు ఇప్పుడు దడేలు మన గ్రౌండ్ ఫ్లోర్ లో పడి డోర్ తెరుచుకోవాలి మేనేజర్ ఇక్కడ సార్ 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 ఏంటి సరే చూడు నాన్నగారు యాక్సిడెంట్లో చనిపోయారు అప్పటి నుండి నేనే ఉద్యోగం చేయాల్సి వస్తుంది అమ్మ నేను తమ్ముడు ఏదో ఒక పని చేస్తే కానీ గడవదు ఇవన్నీ నాకు ప్రాబ్లమ్స్ కావు కానీ లేని కుటుంబాన్ని చాలా చులకనగా చూస్తారు అందరూ ఏదో వంకతో అందరూ నా కోసం చూసేవాళ్లే మగాళ్ళంటేనే చిరాకేస్తుంది మొన్న అమ్మతో చాలా నీచంగా మాట్లాడాడంట నన్ను ఉంచుకుంటానని ఎవడాడు ఎవరైతే నేను చెప్పాడంటే మా మీద మాకే విరక్తి కలుగుతుంది ఎవడాడు

మీ మొబైల్ నెంబర్ ఎంత అది దీని నుంచి నా ఫోన్ మిస్ కాల్ ఇస్తాను అప్పుడప్పుడు నువ్వు ఎందుకు రాక్కడ ఏ ఎవరన్నా వస్తారు కదా ఓకే అర్థమైంది బాగా చలిగా ఉంది కదండి లే ఏ తిర్నో స్టార్ కదా నేను వచ్చాను కదా ఏయ్ అ అరే నేను వచ్చాను కదండి ఎక్కడ ఇక్కడ కొడండి ఏమ నేను కూచలేక తగిలిపోద్ద నీకో ఎక్స్‌క్యూజ్ మీ yes he is coming ఎవరు హస్బెండ్ బాత్రూమ్కి వెళ్ళారు లోకల్ ట్రైన్స్ లో బాత్ ఉండవే ఫోన్ లో నువ్ అచ్చు మీ అక్కను ఒకసారి ఫోన్ చేయమని చెప్పరా ఫోన్లు కూడా చేసుకుంటున్నారా ఈ మధ్య మొదలైందిలే అయితే చెప్తా నాకు చిన్న డౌట్ రా ఫ్యూచర్లో మీ అక్క కూడా మీ సైజ్ నా పరిస్థితి ఏంటిరా అయిపోతే మొత్తం ఏం చేస్తాం చేతిలో డబ్బాలో ఏంటి మొత్తం ఉప్మాదిని బతికేస్తున్నారా కొట్టావంట ఎందుకు డౌట్ వచ్చి డౌట్ వస్తే కొట్టేస్తావా చంపలేదు సంతోషించు ఏ ఏ అంటే లవ్ మేము ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు నీలాగే చాలా మంది పెళ్లిళ్ళు చేసుకున్నారు నువ్వేం చేసావు నువ్వేం చేసావు చెప్పు వస్తావు రోడ్లో కలుస్తావు లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు ఈ అని నవ్వుతావు లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు ఏం చేసావు అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే ఎవరూ లేరే పాపం తిన్నాడా లేదా కనీసం ఇంత ఉప్మానా పెట్టావా లేదు క్యారియర్లు క్యారియర్లు పట్టుకొని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్న పెట్టావునా ఇదిగో ఇదిగో ఉప్మా నువ్వి బెందుకు ఇప్పుడు నువ్వు నా దగ్గరలోనే ఉన్నావనిపిస్తుంది నీ చూపులు నా వీపుకు తెలుస్తున్నాయి ఐ స్ట్రాంగ్లీ బిలీవ్ హియర్ రైట్ నా నువ్వు ఇక్కడే ఉంటే అది నిజమే అయితే ఐ లవ్ యూ సో మచ్ ఒకవేళ నువ్వు ఇక్కడ లేకపోతే నేను మర్చిపోవడానికి ట్రై చేస్తాను నేను కాచి పోస్ట్ ఆఫీస్ లో ఉన్నాను నో యు ఆర్ ఎ లయర్ యు ఆర్ హియర్ మై లవ్ ఇస్ ట్రూ యు ఆర్ ఎ లయర్

నీ గౌరంద్రా <laughs> <laughs> అది కూడా ఇలాంటిదేనా ఇలాగే వేపు తింటదా అమ్మాయిలు మనకి వేస్ట్ రా మర్చిపో నువ్వు కూడా నాకు వేస్ట్ ఎల్లమని చెప్పండ్రా ఇన్నిసార్లు ఇంట్రీలు ఇవ్వద్దు అండి ఎలా మన చెప్పే ఆల్రెడీ వెళ్ళిపోయింది అవుతావా ఎంత ప్రేమించాను నిన్ను ఎన్ని ఆశలు పెట్టుకున్నాను నేను ఎంతో మంచి పడి అనుకున్నాను అక్కడ ఉన్న చంపేస్తారంట ఎవరిని ఎవరో తెలియదు ఇప్పుడు నేనేం చేయాలి నిన్ను ప్రేమించాలా మర్చిపోవాలా మర్చిపో ఎలా మర్చిపోగలను నన్ను లవ్ చేస్తున్నావా లేదా చెప్పు ప్రతి క్షణం నువ్వే గుర్తుకొస్తావు నిద్రపోతున్నా నీ ఆలోచనలే రోడ్ మీద అమ్ముతున్న షర్ట్ చూస్తే నువ్వే గుర్తుకొస్తావు కాస్త పొడిగా ఎవరు కనిపించినా నువ్వే గుర్తొస్తావు ఏ జంట కనిపించినా నువ్వే గుర్తొస్తావు అన్నం తింటుంటే గుర్తొస్తావు ఒంటరిగా ఉంటే ఇంకా గుర్తొస్తావు నా మొబైల్ రింగ్ అయిన ప్రతిసారి నువ్వే అనుకుంటాను గడియారం వంక చూసి ఈ టైంలో ఏం చేస్తుంటాడో అని అనుకుంటాను గంట గంటకి ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో ఏం చేస్తుంటాడో కానీ నువ్వే చేస్తున్నావ్ మనుషుల్ని చెప్పకుంటూ తిరుగుతున్నావు ఆ అమ్మాయి ఎవరు ఫ్రెండ్ దాంతో అందుకు తిరగడం అది అమ్మాయి కాదు అందుకే తిరుగుతున్నాను దాని సంగతి నాకు అనవసరం ఇలా ఎన్ని తప్పులు చేస్తావు శృతిని కోషం అర్థం కావట్లేదు నేను ఎప్పుడు తప్పులు చేస్తూనే ఉన్నాను ఇప్పుడు చేసిన తప్పు కూడా కొత్త ఏమి కాదు ఇదివరకు చేసింది కొత్తగా తప్పు చేస్తుంది నువ్వు తను ప్రేమించి తప్పు చేసావు తప్పు కాదు నువ్వే బాగా ఆలోచించుకో కానీ నేను మాత్రం తప్పు చేయలేదు మంచి అమ్మాయిని ప్రేమించాను నాకోసం ఎవరు ఇలా ఏడవలేదు అది బాగా నచ్చింది అడుచుడు

హైరతాబాద్ స్టేషన్ వచ్చి ఏం చేస్తారో నువ్వు నకరతపది తిరా హ ఎవడ్రా నువ్వు ఎవడివి బే ఏంట్రా ను నన్ను కొడతావా నువేనరా కరతపది తిరా హ నులమన పక్కకు పుడింగ bang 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 చూస్తేనే భయం వేస్తుంది నాకు నువ్వు చేస్తున్నది మంచో చెడో నాకు తెలీదు బట్ ఐ వాంట్ యు నా దగ్గర ఉంటే నాకే భయం లేదు నీ కవళీలో ఎంత కాన్ఫిడెన్స్ ఉంటుందని తెలియదు